GST next generation reforms 2.0 ఏవైతే సంస్కరణలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 56వ GST council సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు గతంలో ఉండేటటువంటి 4 స్లాబుల విధానం నుంచి 2 స్లాబుల విధానానికి కుదించడం జరిగింది. 5%, 18%. గతంలో 5% నుంచి 28% వరకు 4 స్లాబులు ఉండేవి. ఇప్పుడు 5%, 18% 2 స్లాబులుగా కుదించడం వల్ల వినియోగదారుల యొక్క 140 కోట్ల మంది ప్రజల్లో దాదాపు 90% మంది ప్రజలు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వస్తు సేవలు వినియోగించుకునేటటువంటి వారి కొనుగోలు శక్తి పెరిగింది. గతంలో ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ నిత్యావసర వస్తువులకి సంబంధించినటువంటి అంశాల్లో అత్యధిక ట్యాక్స్ రేట్ స్లాబ్లో ఉండే వాటిని కొన్నింటిని 0%కి తీసుకురావటం, కొన్ని 5%కి తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్కి సంబంధించి ఇప్పటికే ప్రజలందరికీ జరిగినటువంటి ప్రచారం డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఆడిటర్ల ద్వారా కానీ మాలాంటి వారు మాట్లాడటం వల్ల ఇప్పటికే ప్రజలకి కొంత సమాచారం ఇది చేరింది. అయితే సమాచారం చేరింది, ఏదైతే ఈ మేలు ఉందో ఈ మేలు వినియోగదారులకి పాసాన్ అవ్వాలి. చిట్ట చివరి వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో ఈ సంస్కరణల ద్వారా వచ్చేటటువంటి ఉపయోగం వారికి అందాలి. ఎవరైనా కానీ అధికారులు ఇక్కడ ఉన్నారు, అలాగే విఘ్నులైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు. ఎవరైనా ఈ వెసులుబాటుని, సంస్కరణ వెసులుబాటుని ధరలు మార్చి ప్రజల్ని ఏమార్చి మళ్ళీ డబ్బు గుంజుకుందామనేటటువంటి ప్రయత్నం చేస్తే యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ ఉంది కాబట్టి దాన్ని నిర్ద్వందంగా దాన్ని అమలుపరచాలి. సామాజిక బాధ్యత ఏదైతే ప్రభుత్వం ప్రజలకి మేలు చేకూర్చాలనేటటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే GST సంస్కరణ ప్రవేశపెట్టిందో సూపర్ GST super savings అనేటటువంటి కార్యక్రమాన్ని బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ఈ GST సంస్కరణను ప్రకటించగానే రాష్ట్రానికి 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయల వరకు ఆదాయం తగ్గుతుంది అని చెప్పినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకి మేలు జరుగుతున్నప్పుడు ఆదాయం తగ్గినా వచ్చినటువంటి ప్రమాదం లేదు, ఆ ఆదాయం ఎలా సమకూర్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి శాసనసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణని వాటికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క సంస్కరణలో వికసిత భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ ఏదైతే ఉందో ఆ యొక్క దిశగా అడుగులు వేయటానికి ఉపయోగపడేటటువంటి సంస్కరణలు. అదేవిధంగా రాష్ట్రంలో 2047 నాటికి స్వర్ణాంధ్ర సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో వారు పనిచేస్తున్నారో దానికి ఆలంబనంగా నిలిచేటువంటి సంస్కరణలు కాబట్టి ఈ యొక్క సంస్కరణలకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజలకి, ఆ యొక్క వినియోగదారులకి మేలు వారికి పాస్ అయ్యేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు దోచుకొని ఈరోజు ఈ రెండు స్లాబులకి తగ్గించింది అనే మాట మాట్లాడుతున్నారు. ఒక్కసారి గత చరిత్ర చూసినట్లయితే సేల్స్ ట్యాక్స్లో GST and central sales tax ఉండేది.